పగలగొట్టాడు కదా, శిలాఫలకం పగలగొట్టినట్టు నీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉందా? నోటి మాటలే కదా. ఎస్ఐ లేదు చూపించు. సైట్ డీపీకి అప్లై చేసేదానికి నీకు రైట్స్ ఏమున్నాయి కొట్టుకుంటున్నాను అయ్యా కైకు మారే ఆమె.
मारे हम बात करने इसके बारे में बात
మారి కాదు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు
ऐसा रखना, हाँ ऐसा बीच में कान
పార్లమెంట్ మంత్రివర్యులు రమేష్ అన్న గారు,
हाँ,
అదేవిధంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా వచ్చి ఏదైతే సూపర్ 6
వాయిస్ బడా.
హామీలు ఏదైతే అమలు చేస్తున్నాము, చేసేసాము, ఇంకా ఎవరు మాట్లాడకూడదు దీని గురించి అని చెప్పి నిన్న మొన్నటి రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. అంటే మీరు ఏదో ఒకటి రెండు హామీలు, గ్యాస్ సిలిండర్లు అంతంత మాత్రమే అరకొరగా ఇవ్వడం, ఈరోజు అమ్మఒడి కార్యక్రమం ఏదైతే మీరు చెప్పారో 67 లక్షల మందికి మేము ఇస్తున్నామని చెప్పి అది కూడా పూర్తి స్థాయిలో ఇంకా పడకపోవడం, ప్రజల ఖాతాల్లో పడకపోయినా, అదేవిధంగా ఏదైతే ఆడపడుచులకు చెప్పిన నెలకు 1500 రూపాయలు ఇస్తామనే కార్యక్రమం పూర్తి చేయకపోయినా, నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు నిరుద్యోగ అవకాశం కల్పించకపోయినా, ఇవన్నీ కూడా మేము చేసేసాం, ఇంక ఎవరు మాట్లాడొద్దండి అంటే ఇది నియంత్రిత ధోరణి కాదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఏదైనా కూడా ఎవరైనా కూడా ఏదైనా హామీలు చేస్తే, హామీలు ఇస్తే అది హామీలు నెరవేర్చిన తర్వాత మేము చెప్పిన మాటని కట్టుబడి నెరవేర్చామని చెప్పి చెప్పుకుంటారు, ఆనవాయితీ. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు చెప్పని చేయని హామీలను కూడా మేము చేసేసాం, ఇంకా ఎవరు మాట్లాడద్దండి అంటే ఏంటో ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కడా చూసినా కూడా ఈరోజు చర్చ జరుపుకుంటున్నారు. అంటే మాకు P4లో ఎవరికి కలిపారో, ఎవరికి ఇస్తారో, 1500 రూపాయలు మీరు చెప్పిన పెన్షన్ ఎవరికి ఆడపడుచులకు ఇస్తారో, అదేవిధంగా ఎవరు మీరు నిరుద్యోగ భృతి ఇస్తారో, నిరుద్యోగ అవకాశం లేకోకుండా నిరుద్యోగ భృతి అని చెప్పిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తే దాన్ని స్కిల్ డెవలప్మెంట్కి ఎండార్స్ చేసాం. అంటే స్కిల్ డెవలప్మెంట్ గతంలో కూడా ఉండింది, గత పాలనలో కూడా స్కిల్ డెవలప్మెంట్ అనే ఉంది. ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వచ్చాయి? ఈరోజు మీరు చెప్పిన 20 లక్షల ఉద్యోగాలు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా భర్తీ చేసేస్తారా?
ఎప్పుడు చేస్తారు? అదేవిధంగా ఏదైతే ఆడపడుచులకు ఇచ్చే నెలకు 1500 రూపాయలు P4 ద్వారా ఇస్తాం, P4 అని చెప్పారు. ఏంటి P4 అనేది? సామాన్య ప్రజలకు, మహిళలకు అర్థమవుతుందా? ఈ P4 ద్వారా మనం బడ్జెట్ కేటాయింపు ఎంత, దాంట్లో ఎంత ఖర్చు ఇస్తున్నారు, ఎవరికెవరికి ఇస్తున్నారు అనేది ఎవరికి చెప్పుకోకుండానే కేవలం ఈ హామీలన్నీ నెరవేరిపోయాయి, ఇంక ఎవరు చెప్పొద్దండి. ఇది చూసిన తర్వాత ప్రజలకు అర్థమైపోయింది, రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ప్రజానాయకుడు, ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు, ప్రజల అవసరాలను గుర్తించే నాయకుడు అని చెప్పి ఈరోజు ఆయన భావించారు. కాబట్టి ఈరోజు ఆయన ఎక్కడ పోయినా కూడా జనం నీరాజనం పలుకుతూ లక్షలాదిగా వేలాదిగా తరలి వచ్చి ఈ విధంగా స్వాగతం పలికి ఆయనకు అండగా ఉండాలని చెప్తున్నారంటే దీని నిదర్శనం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి ఈరోజు సూపర్ 6 హామీలు మీరు ఇంకా నెరవేర్చుకోకుండానే నెరవేర్చామని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము పూర్తిగా మీరు అమలు చేయండి, అమలు చేయమని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి మీరు అమలు చేసిన తర్వాత మీరు పండుగలు జరుపుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాం.